RV ఫౌండేషన్ ఆధ్వర్యంలో Miracle హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరం ఘన విజయం. మహిళలు, చిన్నారులు ఆరోగ్య సంరక్షణ కోసం వైద్య సేవలు ప్రజల ఆదరణతో విజయవంతం. ప్రజలకు అండగా RV ఫౌండేషన్. ప్రజల విశేష స్పందన, భవిష్యత్తులో మరిన్ని శిబిరాలు. తుంగతుర్తి రవి. మహిళలు, చిన్నారులు ఆరోగ్యాన్ని ప్రోత్సహించేందుకు R V foundation, Balaji Nagar welfare association, Miracle hospital సంయుక్తంగా నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం ప్రజల అపూర్వ స్పందనతో విజయవంతమైంది. ఈ ఉచిత వైద్య శిబిరం గణేష్ మండపం, బాలాజీనగర్ కాలనీ, పీర్జాదిగూడలో ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగింది. ఈ శిబిరానికి అనేక మంది మహిళలు, పిల్లలు హాజరై ఉచిత వైద్య పరీక్షలు, ఆరోగ్య సలహాలు, ఔషధాలను పొందారు. ఈ శిబిరంలో అనుభవజ్ఞులైన వైద్యులు, ఆరోగ్య నిపుణులు వివిధ ఆరోగ్య సమస్యలపై ప్రాథమిక వైద్య పరీక్షలు, రక్త పరీక్షలు, రక్తపోటు, షుగర్ టెస్టులు మరియు పోషకాహార సూచనలు అందజేశారు. ప్రత్యేకంగా మహిళలకు గైనకాలజీ, శిశువులకు పీడియాట్రిక్ సేవలు అందించడంతో పాటు ఆరోగ్యపరమైన అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా RV ఫౌండేషన్ వ్యవస్థాపకుడు మరియు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి మాట్లాడుతూ, మహిళలు, పిల్లలు ఆరోగ్య పరిరక్షణ మా ప్రధాన లక్ష్యం. ఈ ఉచిత వైద్య శిబిరం ద్వారా అనేక మంది ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించగలగడం ఆనందంగా ఉందని చెప్పారు. ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు ఇలాంటి మరిన్ని వైద్య శిబిరాలను నిర్వహించేందుకు మేము కట్టుబడి ఉన్నాం. ఈ సేవలను ఉపయోగించుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇంకా విస్తృతంగా ఆరోగ్య కార్యక్రమాలను చేపడతామని హామీ ఇస్తున్నాను అని అన్నారు. వైద్యుల సేవలకు ప్రజలు విశేషంగా స్పందించారు. పీర్జాదిగూడ ప్రాంత ప్రజలు R V foundation, Miracle hospital, Balaji Nagar welfare అసోసియేషన్కు కృతజ్ఞతలు తెలిపారు. RV ఫౌండేషన్ ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించేందుకు నిరంతరం కృషి చేస్తోంది. భవిష్యత్తులో ఫిర్జాదిగూడలోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పన్నాల శ్రీనివాస్ రెడ్డి, బండి శ్రీరాములు, మహిళా అధ్యక్షురాలు Srilatha Badru Naik, N N K Durga N N K Durga, Balajinagar colony committee సభ్యులు మరియు హాస్పిటల్ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీలోని ముఖ్య నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కాలనీ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు Miracle హాస్పిటల్ వారి సహకారంతో బాలాజీ నగర్ కాలనీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో, RV ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెగా హెల్త్ క్యాంపు నిర్వహించ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పైన టెస్టులు చేసుకొని వాళ్ళకు ఒక ఒక అవేర్నెస్ ఇవ్వాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ Miracle హాస్పిటల్ వారు కూడా మనకు సహకరించారు. అలాగే ఫ్యూచర్లో కూడా ఏదైతే రాను రాను వచ్చే ఇబ్బందులను కూడా గ్రహించి ముందస్తు వీళ్ళు అవేర్నెస్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఇక్కడ దాదాపుగా ఒక నూట యాభై మంది వరకు కూడా ఇక్కడికి వచ్చి ఈ క్యాంపులో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకేమన్నా ఉంటే కూడా Miracle హాస్పిటల్ తరపున వాళ్ళు సహకరిస్తామనేసి మనకు తెలియజేయడం జరిగింది. అలాగే ఇంకా రాబోతున్న రోజుల్లో కూడా Miracle హాస్పిటల్ ఇంకా పెద్ద ఎత్తున ఒక సేవ చేయాలన్న ముఖ్య ఉద్దేశం వారి మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మన కోవిడ్ వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఏదైతే హఠాత్ మరణాలు జరుగుతూ ఉన్నాయి, వాటి మీద కూడా టెస్టులు చేసుకుంటే మనకి ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి టెస్టులు చేసుకుంటే బీపీ అయినా షుగర్ అయినా కానీ ఇలాంటి క్యాంపుల వల్ల వాళ్ళందరూ కూడా ఉపయోగపడుతుందన్న ముఖ్య ఉద్దేశంతో ఇది నిర్వహించడం జరిగింది. ఈ డాక్టర్లు కూడా సహకరించిన డాక్టర్లకి, ఆ స్టాఫ్కి, అలాగే కాలనీవాసులందరూ కూడా ధన్యవాదాలు.
సౌమ్య, గైనకాలజిస్ట్, Miracle హాస్పిటల్ నుంచి. RV ఫౌండేషన్ తరపు నుంచి, Miracle హాస్పిటల్ తరపు నుంచి ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకున్నందుకు ధన్యవాదాలు. అదేవిధంగా నిన్న ఉమెన్స్ డే సందర్భంగా ఒక స్పెషల్ ఆఫర్ అనేది రన్ చేయడం జరుగుతుందండి ఒక వన్ మంత్ వరకు. స్పెషల్లీ ఉమెన్కి ఈ మధ్యలో క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా వింటున్న మాట. సో క్యాన్సర్ అనేది పెద్ద వ్యాధి అన అనేదాగా చూడొద్దు. సో మనం ఎర్లీగా డిటెక్ట్ చేస్తే దీన్ని ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంది. సో ఎర్లీ డిటెక్షన్ కోసమే మనం కొన్ని టెస్ట్లు అనేవి ఈ ఉమెన్స్ డే సందర్భంగా కొంతవరకు ఆఫర్ పెట్టి చేయడం జరుగుతుంది. ఈ ఆఫర్ని కూడా ఈ నెల రోజుల్లో అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అండ్ Miracle హాస్పిటల్ తరపు నుంచి RV ఫౌండేషన్ వాళ్ళందరికీ, బాలాజీ నగర్ కాలనీ వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. RV ఫౌండేషన్ నుంచి, Miracle హాస్పిటల్ తరపు నుంచి మేము బాలాజీ నగర్ కాలనీ వాళ్ళకి ఉచిత మెగా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలు కానీ, మహిళలు కానీ, పిల్లలకు కానీ ఫ్రీగా కన్సల్టేషన్ చేయడం జరిగింది. వీళ్ళకి ఏమన్నా తెలియ అంటే జబ్బులు ఉన్నట్లయితే హాస్పిటల్లోకి వచ్చి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో వచ్చే టెస్టులు కానీ మందులు కానీ తీసుకోవచ్చు. అండ్ ఇంకేమైనా మీకు సదుపాయాలు కల్పించాలనుకున్నప్పుడు RV ఫౌండేషన్ తుంగతుర్తి రవి గారి ఆధ్వర్యంలో ఇంకా క్యాంపులు నిర్వహించాలని జరుగు ఆలోచించడం జరుగుతుంది. మీరు కూడా దీనికి మీ వంతు కృషి చేయాలని, మీ వంతు సహకరించాలని కోరుతున్నాం. అండ్ ఫౌండేషన్ తరపు నుంచి తుంగతుర్తి రవి గారికి, కాలనీ ప్రెసిడెంట్ గారి వెంకటేశ్వర్ గారికి, శ్రీరాములు గారికి అండ్ శ్రీనాన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Miracle హాస్పిటల్ నుంచి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అందరికీ thank you.
ఈరోజు Miracle హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మరి RV ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మరి బాలాజీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల సహకారంతో ఈరోజు ఈ హెల్త్ క్యాంపు మహా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. మరి అలాగే ఈ క్యాంపులో మహిళలు, మరి గర్భిణీ స్త్రీలు, పిల్లలు అందరూ సద్వినియోగం చేసుకున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా Miracle హాస్పిటల్ వారు ఎన్నో బ్రాంచ్లు కూడా ఏర్పడాలి, ఇక్కడ మంచి సహకారాలు చేయాలి, గరీబ్ వాళ్ళకు కూడా మంచి చికిత్స అందించాలని కూడా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కాలనీలో నిర్వహించినటువంటి హెల్త్ క్యాంపు గురించి ప్రత్యేకంగా చెప్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Miracle హాస్పిటల్ సంస్థకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ ఈ హెల్త్ క్యాంప్ రావడానికి కారణం మన ఆ తుంగతుర్తి రవణ గారికి, మన శ్రీరాములన్న గారికి, మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మీరు ఈ ఇలాంటి ఇంకా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలని కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.